Hello my dear food lovers, ఈరోజు మీకు మన ఇంట్లో మిగిలిన అన్నం ఉంటుంది కదా, అంటే మామూలుగా అది మనం పడేయకుండా ఆ rice ని మనము సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మనము దీనిని బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ తీసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఈ విధంగా ఒకసారి అయితే మీరు చేయండి. So let's start. నేనైతే దీనికి కొంచెం నెయ్యి తీసుకున్నాను, ఒక స్పూన్, 2 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. అంటే 1:2 రేషియోలో మాత్రం తీసుకున్నాను. తర్వాత ముందుగా 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసేసుకొని దీంట్లో మీడియం ఫ్లేమ్లోనే మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను 4 నుంచి 5 మిరపకాయలు కట్ చేసుకొని వేసేసుకున్నాను. తర్వాత క్యారెట్స్ అండ్ బీన్స్ సన్నగా తరుముకొని వేసేసుకున్నాను. చిన్న మంట పైన ఇదంతా మనము మిక్సింగ్ అయితే చేసుకోవాలి, రోస్టింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి green peas and curry leaves అయితే వేసుకున్నాను, పచ్చి బఠానీలు. తర్వాత దీంట్లోకి కొంచెం నేను సాల్ట్ అయితే వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్. ఈ సాల్ట్ వేయడం వల్ల మనకు ఏమవుతుందంటే ఈ మనం వేసుకున్నటువంటి ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికిపోతాయి అన్నట్టు తొందరగా, అండ్ కింద మనకు మాడిపోకుండా ఉంటుంది అన్నట్టు. తర్వాత ఒక 1 మినిట్ అయితే మీరు కుక్ చేయండి. మనకు ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుకింగ్ అయిపోయినాయి తర్వాత దీంట్లోకి నేను కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల మనకు మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మీరు చిన్న లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత దీంట్లోకి పసుపు అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మిక్సింగ్ మొత్తం చేసేయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. వీటన్నిటిని కొంచెం మీరు చిన్న మంట పైన వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను. గరం మసాలా వేయడం వల్ల మనకు ఇంకా కొంచెం టేస్ట్ అయితే అదనంగా వస్తుందండి. తర్వాత మనం దీంట్లోకి మన rice అయితే వేసేసుకోండి. మీరు rice అంటే మీరు మిగిలిపోయిన rice అని కాకుండా మీరు దీనికోసం సపరేట్గా కొంచెం బాయిల్ చేసుకున్న rice కూడా ఉంచుకున్నట్టయితే దీంట్లోకి వాడుకోవచ్చు మనం. సో దాని తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని అన్నంకి కలిపే మిక్స్ అయ్యేంత వరకు మంచిగా మిక్సింగ్ అయితే చేసేసుకోండి చిన్న మంట పైన. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్, సింపుల్గా మెథడ్ ఉంటుంది. తర్వాత దీంట్లోకి కొత్తిమీర అయితే వేసుకొని, ఈ కొత్తిమీర వేయడం వల్ల మనకి ఇంకా కొంచెం టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. సో మొత్తం మిక్సింగ్ అయితే చేసేసేయండి. ఇలా మిక్సింగ్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే మళ్ళీ కొంచెం చిన్న మంట పైనే మనము ఈ rice మొత్తాన్ని ఉంచాలి. అక్కడక్కడ ఏమన్నా మనకు rice ఉడకంది ఉంటే మనం కొంచెం వేడిగా కూడా rice కూడా తినడానికి బాగుంటుంది కాబట్టి వేడిగా కూడా ఉంటుంది. కొంచెం 1 మినిట్ అయితే మీరు కుక్ చేసుకోండి. మళ్ళీ ఒక 1 మినిట్ అట్లా మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత చూసుకోవచ్చు మనకు మసాలా రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది. సో చూడవచ్చు, సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకొని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు, లంచ్లో తినచ్చు, ఈవెన్ డిన్నర్లో కూడా మనము తినవచ్చు. సో మనము ప్లేట్లో ఇట్లా సర్వ్ చేసుకొని తినడం అంతే. సో మీకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. సో మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను, బాయ్ బాయ్. నేను మీ సత్య.